నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
కరీంనగర్ జిల్లా కేంద్రంలోని పెయింటింగ్ సంఘాల JAC ఐదు రోజుల బందుకు పిలుపునివ్వగా ఈ సందర్భంగా కరీంనగర్ జిల్లా కేంద్రంలోని షాదీఖానా ఫంక్షన్ హాల్ నందు నిర్వహించిన సమావేశంలో భాగంగా ఉమ్మడి కరీంనగర్ జిల్లా బిల్డింగ్ పెయింటింగ్ సంఘాల JAC అధ్యక్షులు అంబాల ప్రభాకర్ మాట్లాడుతూ ఉమ్మడి కరీంనగర్ జిల్లా వ్యాప్తంగా బిల్డింగ్ పెయింటింగ్లు దాదాపుగా యాభై వేల మందికి పైగా ఉన్నామని, ఇతర రాష్ట్రాల వలసతో స్థానికంగా ఉన్న మాకు పనులు లేక ఎన్నో కుటుంబాలు రోడ్డున పడుతున్నాయని, బిల్డింగ్ పెయింటింగ్ పనులు లేక ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా ఎంతో మంది లారీ క్లీనర్గా, బంగ్లాలలో వాచ్మెన్లుగా, హోటళ్లలో, హాస్పిటళ్లలో చిన్న చిన్న జీతాలకే పనులు చేసుకుని కుటుంబాలను వెల్లదీస్తున్నారని, ఇలాంటి చిన్న చిన్న పనులు కూడా దొరకక మనస్తాపానికి గురై ఎంతో మంది బిల్డింగ్ పెయింటర్లు తను చాలిస్తున్నారని, వారి కుటుంబాలు రోడ్డున పడి అనాథలుగా మారుతున్నాయని ఆవేదన వ్యక్తం చేశారు.
ఈ బిల్డింగ్ ఇచ్చినందుకు నేను మళ్ళీ కొంచెం బ్రేక్ ఇవ్వమన్నారు అన్నగారు. Okay, thank you, bye.
బియ్యం బియ్యం వేసేస్తున్నాం. అట్లాంటివి కాకుండా ఈ లేబర్ కార్డు ఉంటే వాళ్ళకు ఒక ఐదు లక్షల రూపాయలు వాళ్ళ కుటుంబానికి అవుతాయి అన్న. మళ్ళీ ఆ వ్యక్తి చనిపోయిన తర్వాత కూడా ఆ కొద్ది రోజులకు రెండు మూడేళ్లకు చనిపోయినా కూడా ఆ ప్రమాదం వల్లనే ఇల్లు బతికి మరి చనిపోయాడని చెప్పి మళ్ళీ చెప్పినట్టుంటే ఆ ఐదు లక్షలతో పాటుగా మళ్ళీ ఒక ఆరు లక్షల ముప్పై రూపాయలు కూడా ఆ కుటుంబానికి అవుతాయి అన్న. దయచేసి అందరం కూడా లేబర్ కార్డు తీసుకుందాం. దాంతో పాటు ఆ ఈశ్రమ్ కార్డు, హెల్త్ కార్డు కూడా ఇంతకుముందు గతంలో ఇచ్చారు. మీరు ముఖ్యంగా ఇది గ్రహించండి, అందరికి ఇక్కడనే లేబర్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఒక పిల్లవాడిని ఇక్కడ పెట్టారు. మరి ఆ పిల్లవాడంతా కూడా ఇక్కడ ఫామ్ నింపుతాడు. మరి దానికి కావాల్సింది Aadhaar card, ration card, bank passbook, దానికి సంబంధించి అక్కడ ఇచ్చి ఒక ఫోటో ఇచ్చి ఆ నింపుతాడు, అది ఫిల్అప్ చేస్తాడు. మనకి ఇక్కడనే మళ్ళీ అది ఒక మీసేవలో పోయి ఆన్లైన్ చేసుకొని అన్ని ఇక్కడనే ఇవ్వండి. ఇచ్చిన తర్వాత ఒక రెండు రోజుల్లో సార్ ఇక్కడికి ఆ మీసేవలో మళ్ళీ మీకు కార్డు ఇచ్చే విధంగా లేబర్ ఆఫీసర్ వచ్చి ఇస్తాననే మాట చెప్తాడు. దయచేసి అందరూ కూడా ఖచ్చితంగా లేబర్ కార్డు చేయండి. మొన్న ఈ మధ్యలో చాలా మంది లేబర్ కార్డు లేక ఆ కార్మికులంతా కూడా బిల్డింగ్ మీద పడి చనిపోయినటువంటి దాఖలాలు ఉన్నాయి. మరి కరెంట్ షార్ట్ పట్టి చనిపోయిన వాళ్ళ దాఖలాలు ఉన్నాయి. మనకు భవన నిర్మాణ రంగంలో చాలా మంది ఈ మధ్యలో చాలా మంది పడిపో జరుగుతుంది. మరి వాళ్ళందరూ కూడా లేబర్ కార్డు లేదు. లేబర్ కార్డు ఉన్నట్టుంటే వాళ్ళకి ఆ వ్యక్తి చనిపోతే ప్రమాదం వల్ల అయితే ఆరు లక్షల ముప్పై వేలు వస్తాయి, నార్మల్ అయినా లక్ష ముప్పై వస్తాయి అన్న. బిడ్డ పెళ్లి చేస్తే ఒక ముప్పై వేల రూపాయలు వస్తాయి, ఆ డెలివరీ అయినా పెళ్లికైనా ముప్పై వేల రూపాయలు వస్తాయి. మరి అట్లాగే ఇంకంతకంటే పెద్దగా వెన్నుపూసకు కానీ మెదడు కానీ అట్లాంటి ఏమైనా దెబ్బలు తాకి రెస్తున్నట్టుంటే ఐదు లక్షల రూపాయలు ఇస్తారన్న ప్రభుత్వం నుంచి.
నేను ఉమ్మడి కరీంనగర్ జిల్లా బిల్డింగ్ పెయింట్ సంఘాల JAC అధ్యక్షుడిని. నేను అనగా ఉమ్మడి కరీంనగర్ జిల్లా వ్యాప్తంగా, జగిత్యాల జిల్లా, సిరిసిల్ల జిల్లా, పెద్దపల్లి జిల్లా, హుస్నాబాద్ జిల్లా వ్యాప్తంగా మా భవన నిర్మాణ కార్మికులమైన బిల్డింగ్ పెయింటర్లకు పనులు లేకుండా పోయినాయి. ఇతర రాష్ట్రాల గుత్తేదారులు రోజు రోజు గుత్తేదారుల ముందుకు వస్తూ స్థానికంగా ఉన్న మాకు పనులు లేకుండా చేస్తున్నారు. కావున మేము ఇటు ఇటు కార్యక్రమం ఈ ఐదు రోజుల బంద్ కార్యక్రమం నిర్వహించుకొని మేము వారిని అరికట్టే విధంగా మేము చర్యలు చేప చేపట్టకు ఈ మీటింగు గత ఐదు రోజుల నుంచి ఏర్పాటు చేసుకుంటున్నాము. ఇందులో భాగంగానే ఈరోజు మా కార్మికులు ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా నాలుగు జిల్లాల నుండి రావడం జరిగింది. మరి ఆంధ్ర ఆంధ్ర వాళ్ళ పెత్తనం ఏంది, ఈ తెలంగాణ మనకు కథ ఏందని ఉద్యమం చేస్తే మరి ఈరోజు తెలంగాణ వచ్చింది. ఆ రోజు తెలంగాణలో ఉన్నప్పటికంటే ఇంకా అధ్వానంగా మా పరిస్థితులు దాపరించి ఉన్నాయి. ఇతర రాష్ట్రాల నుండి బీహార్ వాళ్ళు, యూపీ వాళ్ళు, మహారాష్ట్ర వాళ్ళు తండోపతండాలుగా వచ్చి మా పొట్టగొట్టుతున్నారు. మరి స్థానికంగా ఉన్న మాకు పనులు కల్పించడానికి ఈ ప్రభుత్వం వైఫల్యం చెందుతున్నది. మరి ప్రభుత్వం అరికట్టలేకపోతున్నది. ఇతర రాష్ట్రాల గుత్తేదారులను అరికట్టలేకపోతున్నది. నీళ్లు నిధులు నియామకాలు వస్తే నీళ్లు వస్తే మాకు భూములు లేవు, నియామకాలు జాడలేదు. మన అత్యధికంగా లబ్ధి పొందింది తెలంగాణ వచ్చినాక రాజకీయ నాయకులే. మరి వాళ్ళు కూడా మాకు ఏం చేయడం లేదు. కాబట్టి మేము స్వచ్ఛందంగా ఈ ఐదు రోజులు బంద్ పిలుపునిచ్చుకొని మాకు కూడా ఇంటి యజమానులు కూడా పనులు కల్పించాలని మేము వారిని విన్నవించుకోవడం జరుగుతున్నది. కాబట్టి ఇటు కార్యక్రమంతో వచ్చిన ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా వచ్చిన ప్రతి ఒక్క బిల్డింగ్ పేరు పెయింటర్కి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ ముగిస్తున్నాను.
ఎప్పటి నుంచి ఎప్పటిదాకా నువ్వు? ఎప్పటి నుంచి ఎప్పటిదాకా?
నా పేరు అంబాల ప్రభాకర్, ఉమ్మడి ఉమ్మడి కరీంనగర్ జిల్లా బిల్డింగ్ పెయింట్ సంఘాల జేఏసీ అధ్యక్షులు.
ఏ రోజు నుంచి ఏ రోజు దాకా బంద్?
ఈ బంద్ కార్యక్రమం పంతొమ్మిది తారీఖు నుంచి ఇరవై మూడు తారీఖు వరకు ఐదు రోజుల పాటుగా నిరవధికంగా సభలు సమావేశాలు నిర్వహించుకుంటాము.
హిందీ వచ్చింది చెప్పి స్టార్ట్ చేయి.
నా పేరు కన్నం లక్ష్మణ్, బహుజన కార్మిక సంఘ రాష్ట్ర అధ్యక్షుడిని.
హెచ్ఎం టీవీ కనిపిస్తుంది చెప్పు.
మరి కరీంనగర్ జిల్లా ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా పంతొమ్మిది తారీఖు నుండి ఇరవై మూడు తేదీ వరకు మన పెయింటింగ్ సంఘం ఆధ్వర్యంలో మరి బంద్ కార్యక్రమం అనేది పిలుపునిచ్చినాం. మరి దీనికి ఇవాళ రెండో రోజు, మరి రెండో రోజు కూడా నిన్న ఇవాళ రెండో రోజు మరి ఇరవై మూడు తారీఖు వరకు కూడా కొనసాగుతుంది. మరి ఈ సమస్య ఎందుకు ఎందుకు మేము చేస్తున్నాం అంటే మాకు లేబర్ కార్డు అధికారులు ఇవ్వడం లేదు. అధికారులు లేబర్ కార్డు ఇవ్వాలి, దాని తర్వాత దానికి వచ్చేటువంటి బెనిఫిట్ అంతా కూడా ఒక మూడు నెలల లోపల ఇవ్వాలనేది మెయిన్ అంశం. వేరే వాళ్లకు ఒక అధికారులు అంతా కూడా వేరే రంగాలలో పనిచేసేటువంటి వాళ్ళకు కూడా లేబర్ కార్డు ఇస్తారు డబ్బులు ఇస్తే. మరి మాకేమో ఇక్కడ ఉన్నటువంటి పెయింటర్ కానీ మేస్త్రి కానీ అన్ని రంగాలలో పనిచేసేటువంటి కార్మికులకేమో ఇబ్బందులు పెడతారు లేబర్ ఆఫీసర్లు అంతా కూడా. ఆ లేబర్ ఆఫీసర్లు ఖచ్చితంగా ఇక్కడికి మా దగ్గరికి వచ్చి మా దగ్గరనే క్యాంపు పెట్టి ఇట్లాంటి సదరం దగ్గర క్యాంపు పెట్టి లేబర్ దగ్గర కానీ భాగ్యనగర్ లేబర్ అడ్డ కానీ అన్ని రాష్ట్ర వ్యాప్తంగా లేబర్ అడ్డల దగ్గర ఉన్నటువంటి ఎక్కడైతే అపార్ట్మెంట్ కానీ ఎక్కడైతే పనులు జరుగుతాయి అక్కడనే పోయి ఆ లేబర్ ఆఫీసర్ అనేది లేబర్ కార్డు ఇవ్వాలి మా ముఖ్య ఉద్దేశం. మరి దాంతో పాటుగా మరి ఇక్కడ ఉన్నటువంటి రాష్ట్ర వ్యాప్తంగా తెలంగాణ రాష్ట్రం వస్తే మరి మా బతుకులు బాగుపడతాయి అనే ఉద్దేశంతో భవన నిర్మాణ రంగంలో పనిచేసేటువంటి కార్మికులంతా కూడా మేము పెయింటర్ కానీ మేస్త్రి కానీ కార్పెంటర్ కానీ వెల్డర్ వెల్డర్ కానీ ఎలక్ట్రీషియన్ కానీ ప్లంబర్ కానీ అన్ని రంగాల సంబంధించిన కార్మికులంతా కూడా తెలంగాణ ఉద్యమంలో పనిచేసినాం. మరి తెలంగాణ వచ్చి పది సంవత్సరాలు గడిచిపోయింది, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి సంవత్సరం గడిచిపోయింది.
హలో, నమస్తే,
అయినా కూడా తెలంగాణ లోపల భవన నిర్మాణ రంగంలో సచివాలయం కానీ, కలెక్టరేట్ కానీ, మనకు ఉన్నటువంటి హాస్పిటల్ కానీ, రోడ్డు భవనాలు కానీ, ఏ రంగంలో చూసినా కూడా తెలంగాణ వాళ్ళకు పనిచిన దాఖలాలు లేవు.
చెప్పండి చెప్పండి. ఎంత?
మరి ఇప్పటికైనా మరి వాళ్ళతో పనులు ఇచ్చి వాళ్ళతో చేపించుకున్నట్టుంటే మరి ముఖ్యంగా మరి ఇక్కడ తెలంగాణ ఉద్యోగులంతా కూడా తెలంగాణ ఉద్యోగులంతా కూడా మరి వాళ్ళకు తెలంగాణ వాళ్ళకు ఉద్యోగాలు ఎందుకు ఉండాలి?
Forty eight thousand two eighty five. ఎప్పుడు చేయాలి?
మరి వాళ్ళతోనే తెచ్చుకొని వాళ్ళతోనే అధికారులు తీసుకొద్దాం, మరి అట్లనే చేద్దాం.
అంటే ఎట్లా జీపే, గూగుల్ పే చేయొచ్చా?
వాళ్ళకు కూడా ఇక్కడ తెలంగాణ ఉద్యోగులు కూడా కార్మికులను మరి గ్రహించ గ్రహించే పరిస్థితులు లేరు. ఇలా తెలంగాణ వాళ్ళు పనిచేస్తలేరు అనేది ఉద్యోగులు కూడా అనడం ఇది వాస్తవం కాదు. మరి మీకు ఉద్యోగులు కావాలి, మాకు పనులద్దా? తెలంగాణ ఉద్యోగులు నేను ఇది ప్రశ్నిస్తాను. మరి ఉద్యోగులంతా కూడా వాళ్ళంతా కూడా గ్రహించాలి, ఉద్యోగులు గ్రహించాలి, భవన నిర్మాణ రంగం కట్టే అంత యజమాని అంతా కూడా గ్రహించాలని చెప్పి ఈ తెలంగాణ వ్యాప్తంగా ఉన్నటువంటి భవన నిర్మాణ రంగంలో ఇల్లు కట్టే యజమాని అంతా కూడా గ్రహించాలని చెప్పి తెలియజేస్తూ వాళ్ళకు కూడా మరి దాంతో పాటుగా దయచేసి ఇంతవరకు ఈ శ్రమ్ కార్డు అనేది ఇచ్చారు.
ఓకే.
ఈ శ్రమ్ కార్డు రెండు వేల పంతొమ్మిదిలో ఇచ్చారు. మరి రెండు వేల పంతొమ్మిది ఇచ్చినటువంటి ఈ శ్రమ్ కార్డు ఇప్పటి వరకు ఎక్కడ కూడా రెండు లక్షల రూపాయల బీమా ఇస్తా అన్నారు. మరి ఎక్కడ కూడా ఇచ్చినటువంటి దాఖలా లేవు. దయచేసి ఈ శ్రమ్ కార్డు, హెల్త్ కార్డు, ఆయుష్మాన్ భారత్ అది కేంద్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి బెనిఫిట్ అంతా కూడా దయచేసి మాకున్నటువంటి కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి గారు కానీ, మన బండి సంజయ్ గారు కానీ దయచేసి ఆ ఈ శ్రమ్ card, health card, Ayushman Bharat సంబంధించిన బెనిఫిట్ అంతా కూడా వాళ్ళకు కార్మికులందరూ కూడా చనిపోయిన కుటుంబాలకు ఇప్పించాలని చెప్పి తెలియజేస్తున్నాం.
రాలే.